కేంద్రపాలిత ప్రాంతాలైన దాద్రా నగర్ హవేలీ, దమన్ డయ్యూలను దేశ వారసత్వ సంపదగా ప్రధానమంత్రి నరేంద్రమోదీ అభివర్ణించారు. దాద్రా నగర్ హవేలీలో పర్యటించిన ప్రధానమంత్రి 2,580 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. సిల్వాసాలో 460 కోట్ల రూపాయలతో నిర్మించిన నమో ఆసుపత్రికి శ్రీకారం చుట్టారు. అనంతరం ప్రభుత్వ విభాగాలు, సంస్థల్లో కొత్తగా నియమితులైన వారికి నియామక పత్రాలను కూడా అందజేశారు ప్రధాని.
श्री दादरा एवं नगर हवेली श्रीमती कलाबेन डेलकर का।
ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ దాద్రా నగర్ ఆధునికతకు ప్రతీకగా నిలుస్తోందన్నారు.
आज जब हमारे देश के आदरणीय प्रधानमंत्री शॉल के साथ माननीय
సిల్వాసా అన్ని ప్రాంతాల ప్రజలు నివసించే నగరంగా మారిందన్నారు. మౌలిక సదుపాయాలు, కనెక్టివిటీ, ఆరోగ్య సంరక్షణ, విద్య, పర్యాటకం వంటి ప్రతి రంగానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులు ఈ ప్రాంత అభివృద్ధిని మరింత వేగవంతం
प्रधानमंत्री जी का स्वागत कर रही हैं।
केंद्र शासित प्रदेश में विभिन्न परियोजनाओं का लोकार्पण।
చేస్తాయన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి కుటుంబానికి స్వచ్ఛమైన తాగునీరు చేరుతోందన్నారు. భారత్ నెట్ ద్వారా డిజిటల్ కనెక్టివిటీ బలపడిందని ప్రధాని మోదీ స్పష్టం చేశారు.
दीव में 150 करोड़ की लागत से 7 परियोजनाएं और दादरा और नगर हवेली में।
ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ప్రతి కుటుంబాన్ని బ్యాంకింగ్ సేవలకు అనుసంధానించిందని, ప్రతి లబ్ధిదారుడు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ప్రయోజనాల్ని పొందుతున్నారని మోదీ అన్నారు. ఈ పథకాల విజయాలు ఇక్కడి ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపాయని తెలిపారు. ప్రభుత్వ పథకాలు వారి జీవితాల్లో తీసుకొచ్చిన సానుకూల మార్పులు చాలా విస్తృతమైన ప్రభావాల్ని చూపుతున్నాయని ప్రధాని మోదీ వెల్లడించారు.
महिला दिन के उपलक्ष्य में आज प्रधानमंत्री स्वनिधि योजना के तहत।
हमारा सिलवासा और ये संघ प्रदेश विकास के मामले में देश के नक्शे पर एक अलग पहचान के साथ उभर रहे हैं। दादरा और नगर हवेली, दमन और दीव ये कई योजनाओं में सैचुरेशन की स्थिति में पहुंच गए। जीवन के हर आयाम में हर जरूरत के लिए सरकार की योजना का लाभ हर लाभार्थी को मिल रहा है। One nation one ration card से हर व्यक्ति को भोजन की गारंटी मिली है। तो हमारा प्रयास ये है कि स्मार्ट सिटीज मिशन, समग्र शिक्षा और पीएम मुद्रा जैसी योजनाओं में भी 100%, 100% सैचुरेशन हासिल करे।